Rayadurgam పట్టణం కనేకల్ రోడ్డు రైల్వే గేట్ సమీపంలో ఇరవై తొమ్మిది మేకలు అపహరణకు గురయ్యాయి. నాయకుల జయమ్మ అనే మహిళ జీవనాధారం కోసం సుమారు ఐదేళ్లుగా ఈ మేకలను పెంచుతోంది. అయితే శుక్రవారం అర్ధరాత్రి తర్వాత గుర్తు తెలియని దుండగులు పాకలో ఉన్న సుమారు మూడు లక్షల విలువైన ఇరవై ఐదు మేకలు, ఒక పొట్టేలు, మూడు మేక పిల్లలను ఎత్తుకెళ్ళిపోయారు. శనివారం ఉదయం లేచి చూసేసరికి మేకలు కనిపించలేదు. దీంతో వారు పోలీసులను ఆశ్రయించారు. సమాచారం అందుకున్న సిఐ జయనాయక్ ఘటనా స్థలానికి చేరుకొని ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టారు.
జయలక్ష్మి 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 సార్, మేము అన్ని తెచ్చుకొని ఈ అమ్మ సాకుతున్నాం సార్.
మూడు సంవత్సరాల నుంచి సాకినాం సార్.
ఒక ఐదు సంవత్సరాల నుంచి సాకుతున్నా సార్. అన్నీ ఒక మ- ఇరవై తొమ్మిది అయినాయి సార్. అన్ని ఎత్తుకపోసినారు, పిల్లలతో సహా ఎత్తుకపోసినారు.
ఎప్పుడు జరిగింది ఇది?
మేము రాత్రి పది గంటల వరకు చూసినాం సార్. పోయి పనుకున్నాము. అది ఎప్పుడు తీసుకుపోయినారో తెలియదు. మళ్ళీ పొద్దున్న ఐదున్నర లేసి వచ్చి చూస్తే లేవు.
మీరు ఎక్కడ పడుకోండి?
మా ఇంట్లో ఈడే కదా సార్, ఆడొక ఇల్లు ఉంది, ఆడ ఎదురుంకోటి ఉంది.
ముందు ఎప్పుడన్నా ఇట్లా జరిగిందా? First time?
లేదు సార్, ఇప్పుడే ఫస్ట్.
జరగలేదు సార్ ఇప్పుడే.
వాకిలి తెస్తాను నీళ్ళండి సార్. ఈడే సార్, ఇక్కడ మంచం కానీ ఈడే
చెప్పు, ఏం జరిగింది చెప్పు.
ఈడే పండుగంటాం సార్. ఏమైనా శబ్దం అయితే మేము బయటికి లేసి వస్తాం. అటువంటి శబ్దము లేదు, ఏమీ లేదు. రొంత కుక్క అరిచినా వస్తాము, మేక పిల్ల అరిచినా నేను బయటికి పారేస్తాను.
మరి ఎట్లా పోయినాయంటావు అవి?
ఎట్లా సార్, ఎట్లా చెప్తావు సార్?
ఎత్తుకుపోయింటారా లేకపోతే ఏమి?
ఎట్లా ఎట్లా చెప్తావు సార్? పండుకున్నాడు అంటే మేము పండుకున్న వాళ్ళు ఇంకా పొద్దున్న లేచి చూస్తున్నాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.